చెడు నడత ఉంటుంది. చెడు నడత నడిచేవారు ఎవరైనా ప్రత్యేకంగా నేను ఐ యాం బ్యాడ్ బాయ్, ఐ యాం బ్యాడ్ గోల్ వేసుకుంటారా? బ్యాడ్ ఉమెన్ అని ఎవరైనా బోర్డు వేసుకునే వాళ్ళు ఉంటారా? ఉండరు. కానీ మనం బోర్డు వేసుకోకపోయినా మన బోర్డు తేట తెల్లగా కనబడే చూసేవాడు పైన ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు, నా హృదయాంతరంగాలను ఎరిగిన దేవుడు, మన అందరి హృదయాంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు కళ్ళు మనము కప్పలే. కాబట్టి రాత్రి వేళ దేవునికి నిషిద్ధమైనటువంటి వాటన్నిటిని విడిచిపెట్టే, దేవుని దృష్టికి చెడుతనము కలిగి, చెడు నడత కలిగి నడిచిన ప్రతిదీ విడిచిపెట్టాయి. అప్పుడు నీ జీవితాలు, నీ దీపాలు వెలిగించబడతాయి. ప్రియమైన దేవుని బిడ్డ.